నమస్తే ఫ్రెండ్స్, జై బాలయ్య. జూన్ పదంటే బాలకృష్ణ గారి అభిమానులకి పండగ రోజు. అసలు నాకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, బాలకృష్ణ గారి ఏజ్లో ఉన్న హీరోని చూసుకుంటే రజనీకాంత్ గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు, చిరంజీవి గారు వీళ్ళందరూ కానీ తీసుకుంటే బాలకృష్ణ గారికి ఉన్నంత క్రేజ్ వాళ్ళకి లేదనిపిస్తుంది. ఆయన ఈ వయసులో కూడా కొన్ని షోలు చేస్తూ, కొన్ని అడ్వర్టైజ్మెంట్లు చేస్తూ, అసలు సినిమాలు వరుసగా నాలుగైదు సినిమాలు ఇట్లు కొడుతూ మంచి దూసుకుపోతున్నారు ఆయన. అందుకే ఆయన అందరూ జై బాలయ్య అంటారు. జూన్ పదిన ఆయన పుట్టినరోజు. అయితే బాలకృష్ణ అభిమానులకి రేపు కానీ, అంటే ఎనిమిది లేదా తొమ్మిదో తారీఖు కానీ ఒక అద్భుతమైన న్యూస్ చెప్పనున్నారు. ఆ న్యూస్ దేనికి సంబంధించిందంటే వాళ్ళ అబ్బాయి గారి సినిమాకి. బాలకృష్ణ గారు అబ్బాయి మోక్షజ్ఞ గారు ఆయన సినిమాని స్టార్ట్ చేస్తున్నారంట. దాని గురించి పూర్తి డీటెయిల్స్ బాలకృష్ణ గారే స్వయంగా చెబుతారంట. అది ఏమై ఉండిద్దా అని అందరూ ఏమనుకుంటున్నారంటే, అప్పుడు బాలకృష్ణ గారు ఆతిథ్య త్రిబుల్ సిక్స్ నైన్ తీశారు. ఆ సినిమాని కొనసాగింపుగా సీక్వెల్గా ఆతిథ్య త్రిబుల్ నైన్ అని చేస్తున్నారంట. దాంట్లో బాలకృష్ణ గారి హీరో, వాళ్ళ అబ్బాయి గారిని కూడా సెకండ్ హీరోగా పెట్టి తీస్తారంట. డైరెక్టర్ గారు వచ్చి క్రిష్. ఆ ఫస్ట్ లుక్లు అవన్నీ కూడా బాలకృష్ణ గారి పుట్టినరోజుకు రానున్నాయి. అంతేకాదు, మన జైలర్ టూ నెల్సన్ గారు, రజనీకాంత్ గారి సినిమాలో అంతకుముందు మనకి మోహన్ లాల్ గారు, రాజ్ కుమార్ గారు వీళ్ళందరూ నటించారు. అలాగనే బాలకృష్ణ గారు కూడా అందులో నటిస్తున్నారంట. దానికి సంబంధించిన విషయాలు, ఈ రెండు సినిమాలకు సంబంధించిన విషయాలు రేపు కానీ ఎల్లుండి కానీ, లేదా బాలకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా పదో తారీఖు కానీ మొత్తానికి రిలీజ్ చేయనున్నారు. ఇది బాలకృష్ణ గారి అభిమానులకి నిజంగా పండగ. ఏమైనా బాలకృష్ణ గారి ఎనర్జీ వేరే లెవెల్. జై బాలయ్య. నమస్కారం.